I want to cycle around the world.
Wow, you have beautiful motorbike.
So welcome to heaven, gateway of Sonamarg. So eleven లోపు అక్కడ ఉంటే మనల్ని కార్గిల్కి వదులుతారు. छोड़ दो भैया, अरे इतना झगड़ा करने की क्या जरूरत है, छोड़ो, हो गया ना. యాక్చువల్గా దాల్ లేక్లోనే టూ నైట్స్ వన్ డే మేము స్టే చేసాం.
अरशद के साथ।
బట్ ఈ రోజు మార్నింగ్ సోన్మార్గ్ మీదుగా మనం కార్గిల్ వెళ్ళాలి. సో దగ్గర దగ్గర ఒక two hundred and ten kilometers ఈ రోజు డ్రైవ్ చేయాలి. సో ఈ రోజు డ్రెస్సింగ్ కూడా కొంచెం మార్చాం, టోటల్ థర్మల్సే యూజ్ చేస్తున్నాం.
हाँ बस
సో చూడాలి ఈ రోజు డ్రైవింగ్ ఎలా ఉంటుందో.
बाद में आपका ड्यूटी कर सकती है सब कुछ एकदम।
మెయిన్ టఫెస్ట్ రూట్స్ అన్నీ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచే.
हाँ, हम विशाखापट्टनम आंध्र प्रदेश से। आज आज हमारा फोर्टीन्थ डे है, अभी LADAKH जा रहे हैं। हाँ हाँ हाँ, कैंपिंग वगैरह सब कुछ है। लास्ट टाइम सिक्किम गया है, सिक्किम राइड करके आया लास्ट टाइम, इस बार LADAKH जा रहे हैं। Happy journey, thank you. आपका भी हैप्पी जर्नी, एंजॉय करो, take care. Okay, thank you, bye bye. So కొంచెం మ్యాగీ బ్రెడ్ ఆమ్లెట్ తినేస్తే ఇంక జర్నీ స్టార్ట్ చేయొచ్చు. సో లాల్ బాజార్, లాల్ బాజార్ అన్నది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ప్లేస్. అంటే మనకి జగదాంబ ఎలాగో VIZAG లో అలాంటి ప్లేస్ అనమాట. మొత్తం గ్లేషియర్ ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ మొత్తం అంతా కూడా మంచు మంచు కొండల మధ్యలోంచే చూపిస్తుంది మరి మ్యాప్ మొత్తం అంతా కూడా. యాక్చువల్గా మాకు ఇంకో ప్రాబ్లం వచ్చి పడ్డది. ఇప్పుడే మేము అప్డేట్స్లో చూసుకుంటే అది యాక్చువల్గా మార్నింగ్ సెవెన్ టు వన్ అనుకున్న టైమింగ్ ఏంటంటే శ్రీనగర్ నుంచి కాదు, అది సోన్మార్గ్ నుంచి. సోన్మార్గే ఎయిటీ వన్ కిలోమీటర్స్ ఉంది మేము స్టార్ట్ అయ్యేసరికి. సో ఈరోజు కష్టమేనేమో అనుకుంటున్నాం. సో ఎలా జరిగేది అలా జరుగుతుంది, చూద్దాం. అందుకే లేదంటే సోన్మార్గ్లో ఒకరోజు ఎక్స్ప్లోర్ చేయడమే. ఎక్స్ప్లోర్ చేసి ఎల్లుండి మళ్ళీ మనకి టైమింగ్ ఇస్తారు. ఆ టైమింగ్లో మనం సెవెన్ కల్లా రెడీగా ఉండాలి. పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్తున్నారు, చాలా అందంగా ఉన్నారు, పాటలు పాడుకుంటున్నారు. ఇది కదా మనకు కావాల్సింది. చూసారా, అదే మన ఏరియాలో అయితే చెట్టు నరికేసి హైవేలా తయారు చేసేస్తారు. అదే దారిలో వాళ్ళు చెట్టు నరకకుండా అటొక రూటు ఇటొక రూటు వేసి ఆ చెట్టును కాపాడారు.
నిజంగా సెల్యూట్ చేయాలి భయ్యా, చాలా గ్రేట్ థింగ్. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. సో హౌసెస్ చూడండి భలే ఉన్నాయి. ఇక్కడ నుంచి అసలైన జర్నీ స్టార్ట్ అవుతుంది. సోన్మార్గ్ వెళ్ళిన తర్వాత ఇంకా బాగుంటుంది, ప్రకృతి ఒడిలోకి ఒదిగిపోవడానికి వెళ్తున్నట్టుగా ఉంది. సో హిమాలయాస్ మనందరికీ welcome చెప్తున్నాయి. NATURELOVERS అందరికీ మంచి కిక్ వస్తుంది ఇలాంటి రోడ్స్లో డ్రైవ్ చేస్తే. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఇప్పుడు VIZAG నుంచి మనం ఇక్కడ వరకు సేఫ్గా వచ్చాం. ఇప్పుడు మనకు నచ్చిన ప్లేస్లో మనం రైడ్ చేస్తున్నప్పుడు ప్రతి రైడర్కి కూడా చాలా గర్వంగా ఉంటుంది. బట్ ఇది ఇంకా స్టార్టింగ్, అసలు మెయిన్ పిక్చర్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా మనం చేయవలసింది చాలా ఉంది, చేసేస్తాం, అందులో మాత్రం డౌట్ లేదు. చాలా హ్యాపీగా ఉంది. అదిరిపోయింది కదా వ్యూ, వావ్ అదిరిపోయింది. ఇంకా రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఇక్కడే సరిపోవట్లేదండి, ఇంక ముందుకెళ్తే ఇంకెలా ఉండదు. ఇక్కడ నుంచి ఎంత కష్టపడినా సరే మనకి ఏమీ అనిపించదు, ఎందుకంటే ప్రకృతిని చూస్తూ ఈ అందాలను చూస్తూ మనం ఎంత డ్రైవ్ చేసినా సరే మనకు ఆకలి వేయదు, నిద్ర రాదు. Kargil one sixty nine, Dras one twelve, Leh three ninety five. ఈడెవడో పిలుస్తున్నాడు మిడ్వే అట. అరే ఉదయాన్నే తినేసాం రా బ్రెడ్ ఆమ్లెట్, అందుకే ప్రశాంతంగా డ్రైవ్ చేస్తున్నాం. సో అందరూ స్కూల్స్కి వెళ్తున్నారు. మనకి మేలో హాలిడేస్ ఇస్తారు, బట్ వీళ్ళకి స్కూల్ ఉంటుంది. వీళ్ళకి జాన్లో హాలిడేస్ ఉంటాయి, ఎందుకంటే మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఎలా ఉంది వ్యూవర్స్? కేక పుట్టించింది కదా, మీకు రావాలనిపిస్తుంది. కంపల్సరీ రైడ్ చేయండి. అలవాటు లేని వాళ్ళు కూడా అలవాటు చేసుకోండి నెమ్మది నెమ్మదిగా. కష్టం ఉంటుంది, కానీ ఆ తర్వాత వచ్చే ఆనందాన్ని మాత్రం ఎంత అమౌంట్ ఇచ్చినా సరే మనం కొనలేం. ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. సో దాన్ని మాటల్లో చెప్పలేం మనం, మనం డైరెక్ట్గా ఫేస్ చేస్తేనే తెలుస్తుంది ఆ feel.
I want to cycle around the world.
World. Okay, okay. All the best.
Thank you, man. Good day.
Wow, ఇంకొక పర్సన్ ఈవిడ.
Hello. How are you?
Hi, hi.
<laughs> Doing good?
Hi, ma'am. Where are you from?
Uh, Lithuania.
Oh,
Yeah, and you, I guess, from India, yes?
yes, yes. We are from from uh, Visakhapatnam, Andhra Pradesh.
From from which city? Ah, okay.
So we are riding. Today is our fourteenth day.
Oh, okay. And you're going to Ladakh.
Fourteenth day, Ladakh.
Okay, how many days you gonna uh, drive around?
So total we are planning one and a half month.
Okay, it's cool.
Uh, camping and everything, man.
And you are camping as well. Wow, you have beautiful motorbike.
Uh, thank you, thank you. You are a very brave girl.
Looks so cool. <laughs>
Uh, really, we are appreciating. So there is no any words.
Yeah, and you will see, I think another another cyclist, my boyfriend, or maybe he's in the back.
Cyclist also. Okay, okay, okay.
I don't know. Yeah, he was there.
Yes. Yeah. Uh, ah, he's coming back.
Oh, okay. Oh yeah, he's coming. He's coming.
Ah, wow, you are the very inspiration for riders.
<laughs> Ah, <laughs> okay.
Ah, Oh, awesome, awesome, awesome thing.
Thank you. Yeah, it's a really nice road. There are so many uh, motorcyclists going and Indians.
Ah, yes, yes, yes.
Indians love to travel here.
Oh, thank you.
Yeah. <laughs> Okay.
All the best.
Yes, nice to meet you.
Okay. Take care about your health.
Nice to meet you. Good luck with the YouTube channel.
Ah, this is my YouTube channel.
Yeah. <laughs> Yes, you're as well filming your travels.
Thank you. Yes, yes. Thank you, ma'am.
Nice.
Thank you.
Okay, nice to meet you.
Nice to meet you.
<laughs> Bye.
Bye bye.
Bye.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay.
So road construction అవుతుంది. నెక్స్ట్ ఇయర్కి మొత్తం కంప్లీట్ అయిపోద్ది అనుకుంటా. అక్కడక్కడ ప్యాచ్ వర్క్స్ అవుతున్నాయి. ఇదంతా కంప్లీట్ అయిపోతే మాత్రం నెక్స్ట్ ఇయర్ RIDERS కి పండగే పండగ. <laughs> ఎవరో అమ్మాయి ఆడుకుంటుంది, చాలా హ్యాపీ మూడ్లో ఉంది. What is your name? Compulsory నీలాగే అందంగానే ఉంటుంది నీ నేమ్ కూడా. నిజంగా కార్లో వెళ్తూ తల బయటికి పెట్టి చల్లటి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తే మాత్రం భలే ఉంటుంది. Kargil one thirty two, Sonamarg thirteen kilometres. మన టార్గెట్ లెవెన్ ఓ క్లాక్ లోపు మనం సోన్మార్గ్లో ఉండాలి. సో లెవెన్ తర్వాత క్లోజ్ అని చెప్పేసి విన్నాను నేను. వాళ్ళ మార్నింగ్ న్యూస్లో కూడా అప్డేట్ చూసాను నేను. సో లెవెన్ లోపు అక్కడ ఉంటే మనల్ని కార్గిల్కి వదులుతారు, లేదంటే మళ్ళీ మనం సోన్మార్గ్లో ఒక రోజంతా స్టే చేయాలి. సో బడ్జెట్ కూడా పెరుగుతుంది మళ్ళీ మనకి. సో ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ వల్ల చాలా లేట్ అయిపోతుంది. నిన్నే డ్రెస్సులు మొత్తం బైక్లు అన్నీ క్లీన్ చేసుకున్నాం, ఆల్రెడీ మళ్ళీ డస్ట్ పట్టేసింది. సో సోన్మార్గ్కి నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం, బట్ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. ఈ డస్ట్ మాత్రం వదలట్లేదు భయ్యా. అద్దరిపోయింది కదా సీనిక్. మెమరీ చాలా తినేస్తుంది. Already two fifty six G B memory నేను కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు ఇంకా చాలా అవసరం ఉంది. కానీ ఇక్కడ సీనిక్ వ్యూస్ చూస్తుంటే అసలు షట్ డౌన్ కెమెరా అన్న వర్డే యూజ్ చేయడానికి మనసు ఒప్పడం లేదు నాకు. పాలిథిన్ జోన్, సో అదేంటో ఒకసారి గూగుల్ చేసి చూడాలి. మనకి దూరం నుంచి కొండల మీద కనిపించిన మంచు చూసారా? మంచు ఇప్పుడు దగ్గర నుంచి చూడొచ్చు మంచుని. ఇదంతా మంచే, కానీ ఇదేంటంటే డస్ట్ వల్ల మొత్తం నల్లగా తయారైపోయింది. సో OFFROADING ఇక్కడే చూపించేస్తుంది మనకి.
సోన్మార్గ్కి మనం ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. OFFROADING చేస్తున్నా సరే మనసు చాలా ప్రశాంతంగా ఉంది, చిరాకు కూడా రావట్లేదు. ఏ ఈ టొయోటా మనం చూసాం ఆల్రెడీ, ఎక్కడో చూసాం అబ్బా. నా వీడియోలో కంపల్సరీ ఈ టొయోటా కనిపిస్తుంది. నేను దాన్ని చాలా బాగా ఇష్టపడి షూట్ చేశాను నేను. అమ్మయ్య, కొంచెం మంచి రోడ్డు దొరికింది. సో ఆర్మీ బేస్ క్యాంప్ ఏదో ఉంది ఇక్కడ. ఒక పక్క వాటర్, ఒక పక్క మంచు పర్వతాలు, ఒక పక్క గ్రీనరీ. మన రోమియో గడ్ ride. Yes, I did it. So welcome to heaven, gateway of Sonamarg. Vizag నుంచి సోన్మార్గ్ రైడ్ చేసాం. చాలా థ్రిల్లింగ్గా ఉంది నిజంగా, చాలా హ్యాపీగా ఉన్నాను నేను. Wow, thank you, thank you God, thank you so much and thank you Romeo. ఇందులో నీ ఎఫర్ట్ చాలా ఉంది, మమ్మల్ని చాలా క్షేమంగా తీసుకొచ్చావు. వ్యూవర్స్, మీ అందరి బ్లెస్సింగ్స్, కామెంట్స్ నన్ను ఇంత దూరం ఇంత జోష్ మీద తీసుకొచ్చాయి. Thank you, thank you so much for each and every one. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఇక్కడ సోన్మార్గ్లో యాక్చువల్గా మంచు పర్వతం దగ్గర తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి ఇది గవర్నమెంట్ రేట్స్ ఉంటాయి, ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఉంటుంది. గుర్రం మీద తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మంచులో ఆడుకోవచ్చు అనమాట, మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. సరే, ఎలా ఉంది? ఎలా ఉంది? టైం అయిపోతుంది అందుకని ఫాస్ట్గా మూవ్ అయిపోదాం. జస్ట్ ఒక్క షార్ట్ గురించి ఆగాను నేను. హమ్ కార్గిల్ జానా హై భయ్యా, అభి చూడండి లెవెన్ ఓ క్లాక్ తక్. బట్ మనం ఇప్పుడు సోన్మార్గ్ కాదు మన టార్గెట్, Leh LADAKH. కొడితే ఏను కుంభస్థలం కొట్టాలి, చిన్న చిన్నవి కాదు. వస్తే కన్ఫ్యూజ్ చేయకే. మనం యాక్చువల్గా బైపాస్ మీద నుంచి వెళ్ళిపోతున్నాం. మనం ఊర్లోకి వెళ్ళాలంటే అటు వేరే రూట్ ఉంది. వ్యూవర్స్, స్వర్గం, స్వర్గంలోకి ఎంటర్ అవుతున్నాం మనం. స్వర్గానికి ఇది ఒక గేట్వే అనమాట సోన్మార్గ్ అన్నది. మనకి ఎంతో టైం లేదు, సో మనల్ని కార్గిల్కి వదిలితే చాలు, గొప్ప విషయమే. లెవెన్ కల్లా క్లోజ్ అవుతుంది అని చెప్పారు. సో అందుకే ఈ తొందర అంతా. మధ్యలో మనకు ఆ రోడ్డు బాగోకపోవడం వల్ల, ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది, అందుకే టెన్షన్ వచ్చేస్తుంది. ఏదోలాగా మూవ్ అయిపోతే మనం కార్గిల్ వెళ్ళిపోతే చాలు, ఈరోజు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. Oh God, traffic traffic traffic, time అయిపోతుంది. ట్వంటీ మినిట్స్ ఉంది మనకి టైం. ప్లీజ్ గాడ్ దారి చూపించు. బైక్ వల్ల ఇదే అడ్వాంటేజ్. సో బైక్తో ఎంత దూరం అయినా ఎంత కష్టమైనా సరే సింపుల్ షార్ట్ కట్స్ తీసుకుంటూ మన జర్నీ ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవచ్చు. అందుకే బైక్ అంటే నాకు చాలా ఇష్టం. అరే రోమియో జాగ్రత్తగా తీసుకెళ్ళరా.
మనం కార్గిల్ వెళ్ళిపోవాలిరా ఈరోజు ఎలాగైనా సరే. చూసారా ఎంత ట్రాఫిక్ ఉందో. God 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 please please. ఎందుకంటే ఉదయం నుంచి ఎక్కడ నాన్ స్టాప్ రెస్ట్ లేకుండా డ్రైవ్ చేస్తున్నాం. కార్గిల్లోకి వదిలేస్తే, ఆ రూట్లోకి వదిలేస్తే కాసేపు రెస్ట్ తీసుకుందామని. సో లెఫ్ట్ హ్యాండ్ బాగా పెయిన్ వచ్చేస్తుంది. Come on guys. అరే రైట్ సైడ్ నుంచి ఫ్రీగా వెళ్తున్నట్టున్నారు. ఈడెవడో ఇక్కడే యూటర్న్ తీసుకోవాలా? అరే కమాన్ భయ్యా, నో రిస్క్ చేయొద్దు, కంట్రోల్ కంట్రోల్. కూల్గా ఉంటేనే అంతా ప్రశాంతంగా జరుగుతుంది. మనం కంగారు పడ్డామా ఎక్కడో దగ్గర ఏదో ప్రాబ్లంలో ఇరుక్కుంటాం. సో ఎస్, అక్కడ చెక్ పోస్ట్ ఉన్నట్టుంది, మనం అది క్రాస్ చేయాలి. కమాన్ కమాన్ కమాన్. అరే చోడో యార్, హమ్కో చోడో, హమ్ బహుత్ జల్దీ మే హై. Salute soldiers. చెయ్యి పైకెట్టి సెల్యూట్ చేయలేను కానీ మనసులో హండ్రెడ్ పర్సెంట్ మీకు సెల్యూట్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే డ్రైవింగ్ కదా, సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ చేయలేము. ఈ చెక్ పోస్ట్ దాటేస్తే మనం కార్గిల్ వెళ్ళిపోవచ్చు. అమ్మయ్యా, ఎస్ ఎస్ ఎస్. ఈ చెక్ పోస్ట్ దాటేసామంటే మనకి ఇంకే ప్రాబ్లం లేదు. ఇవాళ అనుకున్న విధంగా మన టార్గెట్ మనం కంప్లీట్ చేసినట్టే. మనం ఇవాళ మనం అనుకున్న విధంగా మనం కార్గిల్ వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే లెవెన్ దాటితే ఈ రోడ్ క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసి అటు నుంచి మాత్రమే అలో చేస్తారు. హార్న్ కొడతారు భయ్యా, మెంటల్ వచ్చేస్తుంది తెలుసా మనకి, చాలా దారుణంగా కొడతారు హార్న్. అదిగో కొడుతున్నాడు వెనకాల ఒకడు, పిచ్చెక్కించేస్తారు. లారీ అతను చెప్తున్నాడు ఓవర్టేక్ చేయొద్దని, కానీ ఇక్కడ అప్రిషియేట్ చేయవలసిన విషయం ఏంటంటే లారీ డ్రైవర్స్ చాలా హెల్ప్ చేస్తారు వాళ్ళు. మనమే కొంచెం డ్రైవింగ్ చేసేటప్పుడు లారీ డ్రైవర్స్ మిర్రర్ని మనం చూసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే అంతా క్లియర్గా ఉంటే వాళ్ళే మనల్ని ఎంకరేజ్ చేస్తారు వెళ్ళిపోమని.
సో SONAMARG అనుకున్న విధంగా ఇన్ టైంలో మేము వచ్చేసాం, చాలా లక్ అనమాట. సో కార్గిల్కి మమ్మల్ని ఈ రోజు ట్రాఫిక్లో వదిలేశారు. సో బట్ కానీ కొంత దూరం వచ్చిన తర్వాత మాత్రం కంప్లీట్ అవలాంచ్ అది. సో పైనుంచి మంచు మొత్తం అంతా కిందకి ల్యాండ్ స్లైడ్ అయిపోయింది. దానివల్ల ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోయింది అనమాట. సో దగ్గర దగ్గర ఒక ఫైవ్ కిలోమీటర్స్ నుంచి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో నేను చాలా దూరం దగ్గర దగ్గర ఒక ఫోర్ కిలోమీటర్స్ నేను ఈ ట్రాఫిక్ని చేజ్ చేసుకుంటూ వచ్చాను నేను.
छोड़ दो भैया, कूल है भैया, कूल कूल कूल. अरे इतना झगड़ा करने की क्या जरूरत है, छोड़ो, हो गया ना. వింటలేదు, ఆడు హార్న్ కొట్టాడని ఈడు గొడవ పెట్టుకున్నాడు. ఇద్దరు కొట్టు చేస్తున్నారు ఫుల్, ఇద్దరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు ఫుల్. ఒకటి అమ్మ, ఒక హార్న్ గురించి ఎంత పెద్ద గొడవ జరుగుతుందిరా నాయన. మారా హై ఏక్ బార్ జోర్ సే మారా హై బస్, ఓకే छोड़ दो, वो तो हो गया ना.